హాయ్ పిల్లలు, మన Bhale Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక కొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే యవ్వన ఫలం. అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. ఆయన దగ్గర ఒక బంగారు చిలక ఉండేది. అది ఎంతో తెలివైంది. సభలో రాజు పరిష్కరించాల్సిన క్లిష్టమైన సమస్యలన్నింటికీ చిలుక చిటికలో తీర్పు చెప్పేది. భూత భవిష్యత్ వర్తమానాలలో జరిగినవి, జరగబోయేవి, జరుగుతున్నవి అన్నీ విడమరిచి చెబుతూ ఉండేది. ఒక రకంగా రాజు అన్నింటికీ బంగారు చిలుకపైన ఆధారపడుతూ ఉండేవాడు. ఆత్మీయుడైన మిత్రుడిగా చూసుకుంటూ గౌరవిస్తూ ఎల్లప్పుడూ తన దగ్గరే ఉంచుకునేవాడు. ఒకరోజు రాత్రి విశ్రాంతిగా చిలుకతో పిచ్చాపాటి మాట్లాడుతూ కూర్చున్నప్పుడు అంతఃపురం బయట జామ తోటలోకి కొన్ని వందల చిలుకలు వచ్చి వాలాయి. అవి తమ భాషలో బంగారు చిలుకని పిలిచాయి. తన పరివారమంతా తన కోసం వచ్చిందని గ్రహించిన బంగారు చిలుక రాజుగారి అనుమతి కోరింది. తన స్వదేశం నుండి తన వాళ్ళంతా తనను తమ దేశం తీసుకువెళ్లాలని వచ్చారని, కొద్ది రోజులు తన తల్లిదండ్రులతో గడిపి తిరిగి వస్తానని, వెళ్ళడానికి మహారాజు అనుమతించాలని సవినయంగా విన్నవించుకుంది. ఆ మాటతో రాజు కంగుతిన్నాడు. బంగారు చిలుక వెళ్ళిపోతే ఇక్కడ తనకు దిక్కెవరు? వెళ్ళినా తిరిగి వస్తుందని నమ్మకమేమిటి? రాకపోతే రాజ్యభారమంతా తనెలా నిర్వహించాలి? వంటి అనేక ప్రశ్నలు ఎదురయ్యాయి. చిలుక ముందు తన సంశయాలన్నీ వెళ్ళగక్కాడు. చిలుక బాధపడింది. ఇన్నేండ్లుగా తను ఇంత నమ్మకంగా రాజుగారికి సేవలందిస్తున్నా ఆయన తన నిజాయితీని గుర్తించలేకపోతున్నాడే అని కలత చెందింది. చివరికి ఒక ఆశ చూపింది. తనను తన దేశం వెళ్ళడానికి అనుమతిస్తే తిరిగి వచ్చేటప్పుడు యవ్వన ఫలాలు తెస్తానని చెప్పింది. ఆ ఫలం తిన్నవారు ముసలివారు కారు, చనిపోరు, ఎప్పుడు ఆరోగ్యవంతులుగా యవ్వనంతో చిరకాలం వర్ధిల్లుతారు. ఆ ఫలాలు కేవలం తమ రాజ్యంలోనే ఉన్నాయని చెప్పింది చిలుక. రాజు సరేనని వారం రోజులు వెళ్ళడానికి అనుమతించాడు. చిలుక తన పరివారంతో రివ్వున ఎగిరి ఆకాశ మార్గాన తన రాజ్యం చేరుకుంది. చిలుక తండ్రిగారు చిలుక రాజ్యానికి చక్రవర్తి. ఎంతో కాలంగా తమకు దూరంగా ఉన్న ఈ ముద్దుల యువరాజుకు స్వాగతం పలికి గుండెలకు హత్తుకున్నారు రాజదంపతులు. చిలుక బంధువులు, చిన్ననాటి పాత మిత్రులు అంతా బంగారు చిలుకను ఆప్యాయంగా పలకరించారు. చూస్తుండగా వారం గడిచిపోయింది. తాను మళ్లీ వచ్చే సంవత్సరం వస్తానని తమ రాజుగారికి ఇచ్చిన మాట ప్రకారం తాను ఇక బయలుదేరక తప్పదని అంది బంగారు చిలుక. బయలుదేరే ముందు తన తండ్రి గారిని అడిగి ఒక యవ్వన ఫలాన్ని ముక్కున కరుచుకుంది. చిలుక లేనందువల్ల ఇక్కడ రాజుగారు కర్తవ్య నిర్వహణ సరిగా చేయలేక ముడుచుకొని పడుకున్నారు. రాణుల ప్రయత్నాలు, మంత్రుల ప్రయత్నాలు అన్నీ విఫలమయ్యాయి. తమకు లేని ప్రాముఖ్యం ఒక చిలుక సంపాదించుకుందని వాళ్ళంతా చిలుకపై అసూయ పెంచుకున్నారు. అలాంటి సమయంలో యవ్వన ఫలం ముక్కున కరుచుకొని బంగారు చిలుక రాజుగారి కాళ్ళ దగ్గర వాలింది. చిలుకను చూడగానే రాజు లేచి కూర్చున్నాడు. యవ్వన ఫలం చూసి ఎగిరి గంతేశాడు. కానీ అంతలోనే నిగ్రహించుకొని ఆ ఫలం తానొక్కడే తినే కన్నా దాన్ని పాతిపెట్టి చెట్టు పెంచితే ఫలాలు ఎక్కువ మంది అనుభవించవచ్చు కదా అని ఆలోచించాడు. ఆ ఆలోచనను బంగారు చిలుక కూడా బలపరిచింది. రాజు వెంటనే ఆ ఫలాన్ని రాజోద్యానవనంలో నాటించాడు. కంటికి రెప్పలా కాపాడుకోమని తోటమాలికి హెచ్చరికలు జారీ చేశారు. తోటమాలి అనుభవజ్ఞుడు.
పాదు తీసి ఫలం నాటి మొక్క మొలకెత్తినప్పటి నుండి పెద్ద వృక్షమయ్యే వరకు దాన్ని అతి జాగ్రత్తగా సంరక్షిస్తూ వచ్చాడు. అది కాసే ఫలం గురించి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు పొద్దున ఆ చెట్టు కింద ఒక పండు రాలి ఉండడం గమనించాడు. ఆ పండు ఆ రాత్రే రాలింది. తెల్లవారుజామున ఒక పాము దాన్ని కరిచి విషపూరితం చేసింది. ఇవేమీ తెలియని తోటమాలి మొదటి ఫలం రాజుగారికి దక్కాలని సంతోషంగా వెళ్ళి ఆయనకు సమర్పించాడు. మొదటి ఫలం దైవానికి చెందాలన్నాడు రాజు. ఆలయ ప్రాంగణంలో పెద్ద ఎత్తున ప్రార్థనలు జరిపి మొదటి యవ్వన ఫలాన్ని రాజు దేవుడికి సమర్పించాడు. ఆలయంలోని పూజారులిద్దరూ ప్రసాదం పంచుకునేటప్పుడు ఫలాన్ని చెరిసగం పంచుకున్నారు. అది పాము ముట్టిన పండని తెలియక ఇద్దరూ ఆరగించారు. తెల్లవారేసరికి ఇద్దరూ మరణించారు. ఆ వార్త దావానంలా రాజ్యమంతా వ్యాపించింది. జీవఫలం పేరుతో బంగారు చిలుక తెచ్చింది జీవఫలం కాదని, దాని ప్రభావంతో యవ్వనవంతులు కావడం ఏమో గాని మరణం మాత్రం తథ్యమని రాణులు మంత్రులు మాట్లాడుకోసాగారు. రాజును రాజకుటుంబాన్ని నాశనం చేయడానికి బంగారు చిలుక కుట్ర పండిందని పుకార్లు లేపారు. ప్రత్యక్షంగా ఇద్దరు చనిపోవడంతో రాజుగారి ఆగ్రహం హద్దులు దాటింది. బంగారు చిలుకను గద్దించి అడిగాడు. అది జీవఫలమేనని, చావును దరిచేరనీయదని, రాజుగారి కోసమే ప్రత్యేకంగా తెచ్చానని బంగారు చిలుక సవినయంగా చెప్పింది. కానీ రాజుగారితో సహా ఎవ్వరూ దాని మాటలు చెవికెక్కించుకోలేదు. చిలుకపై రాజద్రోహం నేరం మోపారు. ఆగ్రహం నిగ్రహించుకోలేని రాజు తన దండాన్ని చిలుకపైకి విసిరికొట్టాడు. చిలుక ప్రాణం విడిచింది. కసి చల్లారని రాజు దాన్ని నుగ్గి నుగ్గి చేశాడు. రాణి కండ్లు మంత్రుల కండ్లు చల్లబడ్డాయి. రాజోద్యానవనంలోని చెట్టు విషపూరితమైందని, ఎవ్వరూ దాని దరిదాపుల్లోకి వెళ్ళకూడదని రాజు దండోరా వేయించాడు. చుట్టూ కంచె వేయించి గట్టి కాపలా పెట్టాడు. అట్లా కొన్ని రోజులు గడిచాయి. నగరంలో ఒక చాకలివాడి కుటుంబంలో ఎప్పుడూ కలతలు రేగుతూ ఉండేవి. ఆ కుటుంబంలో తండ్రికి కొడుక్కి అత్తకు కోడలికి క్షణం పడేది కాదు. వృద్ధ దంపతులు ఎప్పుడూ నిరాదరణకు గురవుతూ ఉండేవారు. తాము చనిపోతే గాని తమ కొడుకు కోడలు హాయిగా బతకలేరని నిర్ణయించుకున్న వృద్ధ దంపతులు ఆత్మహత్య చేసుకుందామనుకున్నారు. ప్రాణాన్ని కష్టపెట్టి హింసించి తీసే కన్నా సుఖంగా తీసుకోవడం ఎలాగని ఆలోచించారు. దేవుడి గుళ్ళోని పూజారుల్లాగా విషఫలం తిని హాయిగా చనిపోవడం మేలని నిర్ణయించుకున్నారు. ఆ రోజు రాత్రి వృద్ధుడు రాజోద్యానవనంలో చొరబడి అందరూ నిద్రలో జోగుతున్నప్పుడు ఒక పండు దొంగలించాడు. ఇంటికి తెచ్చి సగం భార్యకిచ్చి సగం తాను తిన్నాడు. తమ బాధలన్నింటికీ తెరబడబోతుందని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు వృద్ధ దంపతులు. మామూలుగా తెల్లారింది. కానీ వృద్ధ దంపతులు మామూలుగా లేరు. వారి యవ్వనం వారికి తిరిగి వచ్చింది. లేస్తే కూర్చోలేని పండు ముసలిళ్ళిద్దరూ పండు ప్రభావంతో లేచి ఎగరడం ప్రారంభించారు. వారి కొడుకు కోడలు కన్నా వయసులో చిన్నవాళ్లయ్యారు. ఒక మారుమూల ఇంట్లో జరిగిన ఈ వింత సంఘటన గురించి రాజధాని నగరమంతా క్షణాల్లో తెలిసిపోయింది. రాజుగారు ఆశ్చర్యపోయారు. విఫలమని బహిష్కరించిందే యవ్వన ఫలమని యథార్థం గ్రహించాడు. పూజారుల మరణానికి కారణాలేమిటో పరిశీలించమని నిపుణుల్ని ఆదేశించారు. వారు తోటమాలిని ప్రశ్నించారు. మొదటి ఫలం రాలిపడి ఉండగా తీసిందే గాని తాను చెట్టుపై నుండి కోసింది కాదని తోటమాలి చెప్పాడు. అయితే ఆ పండును పామో తేలో మరో విషపురిగేదో పాడు చేసి ఉంటుందని నిపుణులు తీర్మానించారు. రాజు తనని తాను నిందించుకున్నాడు. తన మీద ప్రేమతో గౌరవంతో బహుమతిగా తెచ్చిన యవ్వన ఫలం విషపూరితమైందని నమ్మి బంగారు చిలుకను అనవసరంగా చంపానే అని చింతించాడు.
రాజద్రోహం మోపి చంపినందుకు మరీ కృంగిపోయాడు. చిలుకకు తన వాదన ఏమిటో చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వనందుకు ఖిన్నుడయ్యాడు. చేతిలో అధికారం ఉంది కదా అని దాన్ని దుర్వినియోగం చేయరాదని గుణపాఠం నేర్చుకున్నాడు. యవ్వన ఫలం తినే అర్హత తనకు లేదని నిర్ణయించుకున్నాడు. బంగారు చిలుకను స్మరించుకుంటూ శేష జీవితం గడిపాడు. చిరునవ్వు లేని జీవితక్షోభను అనుభవించాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.